గ్యాస్ నుండి వెంటనే రిలీఫ్ పొందాలంటే ఈ డ్రింక్స్ తాగితే చాలు. నెంబర్ వన్, ఇంగువ వాటర్. ఇంగువ అంటే ఒక శక్తివంతమైన ఆహార పదార్థం. ఇది పేగుల కదలికను పెంచుతుంది. స్టక్ అయిపోయిన గ్యాస్ కదలడం మొదలవుతుంది. Bloating, నొప్పి తగ్గుతుంది. నెంబర్ టూ, లవంగం వాటర్. లవంగంలో ఉన్న యూజెనాల్ అనే పదార్థం డైజెస్టివ్ ట్రాక్ని శుభ్రం చేస్తుంది. Bloating అండ్ గ్యాస్ట్రిక్ పెయిన్ని తగ్గిస్తుంది. Number three, ginger tea. అల్లం అనేది ఒక న్యాచురల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఇది పేగులలో మంటను తగ్గిస్తుంది, డైజెషన్ యాక్టివ్ చేస్తుంది, గ్యాస్ బయటకు పంపుతుంది. నెంబర్ ఫోర్, సోంపు వాటర్. సోంపు వాటర్ కడుపులో కండరాలను రిలాక్స్ చేస్తుంది, గ్యాస్ బయటికి రావడాన్ని సులభం చేస్తుంది. నెంబర్ ఫైవ్, వాము మరియు సాల్ట్ వాటర్. వాములో థైమోల్ అనే పదార్థం ఉంటుంది. ఇది గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని ఉత్పత్తి చేస్తుంది. గ్యాస్, indigestion, ఎసిడిటీ అన్నింటికీ ఎక్సలెంట్.